హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను 3 ఇంచుల హైట్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, దీంట్లో 2 రకాలు ఉంటాయండి. సో ఈరోజు ఒక విధానంగా మీకు 3 ఇంచెస్ అనేది హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తాను. దీని నెక్స్ట్ పార్ట్ని అయితే మళ్ళీ రేపటి వీడియోలో పెడతాను. సో ఇంకా కటింగ్ స్టార్ట్ చేసేద్దాము. కటింగ్ స్టార్ట్ చేయడానికంటే ముందుగా హ్యాండ్స్ మనకి లెంత్ వచ్చేసి 3 ఇంచుల లెంత్, అలాగే 12 ఇంచుల లూజ్ అండి. చంక రౌండ్ వచ్చేసి 16.5 అంటే 8.25 అనమాట. డివైడెడ్ బై 2 చేసుకుంటే 8.25 కదా. సో ఈ కొలతల ప్రకారం మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. సో ముందుగా మనం ఏం చేసుకోవాలంటే కింద పక్కన బ్లౌజ్కి, సో కింద పక్కన 1.5 ఇంచ్ అనేది క్లాత్ వదులుకోవాలి, క్లాత్ కానీ పేపర్ కానీ. సో ఈ 1.5 ఎందుకు వదిలాను అనేది మీకు లాస్ట్లో చెప్తాను. దాని గురించి నా వీడియో అయితే రేపటి వీడియోలో ఉంటుందండి. సో జస్ట్ ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. ఈ 1.5 ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి 3 ఇంచులు లెంత్ కదా. సో పై పక్కన నేను మార్జిన్ యాడ్ చేసుకుంటున్నాను. సో పై పక్కన మార్జిన్ యాడ్ చేసుకుంటే 3.5కి ఒక పాయింట్ తక్కువ. సో 3.5కి ఒక పాయింట్ తక్కువకి మార్క్ చేసుకోవాలి లెంత్ చేసుకొని ఇది కూడా ఒక లైన్ వేసుకోండి ఇలాగా. ఇప్పుడు మనకి చంక లూజ్, సారీ ఆర్మ్ లూజ్ అని చెప్తాను కదా, బైసిప్ రౌండ్ లేదా ఆర్మ్ లూజ్ అని చెప్తాను కదా, అది వచ్చేసి మనకి 13.5 ఉందండి. 13.5 ఆర్మ్ లూజు, 16.5 చంక రౌండ్కి ఈ 3 ఇంచెస్ స్లీవ్ హైట్కి ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేయబోతున్నాం మనము. 13.5 బైసిప్ రౌండ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 14.5 అవుతుంది. సో 14.5ని డివైడెడ్ బై 2 చేసుకుని 7.25 దగ్గర స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చంక రౌండ్ ఏదైతే ఉందో దాన్ని 3/4 ఇంచు తగ్గించుకోవాలి. 8.25 చంక రౌండ్ కదా, సో 3/4 ఇంచు తగ్గించేస్తే మనకి 7.5 వచ్చింది. ఆ పైన పక్కన భుజం దగ్గర మన షోల్డర్ దగ్గర స్కేల్ టేప్ పెట్టుకొని ఈ 7.5 ఎక్కడ వరకు అయితే మనకి మ్యాచ్ అవుతుందో అక్కడ వరకు టేప్ జరుపుకోవాలి. జరుపుకుని అక్కడ మనం ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హైట్ ఎంత వచ్చింది చూసుకోవాలి. ఇది వచ్చి క్యాప్ హైట్. ఇప్పుడు హైట్ ఎంత ఉంది, ఇది 2 ఇంచెస్ ఉంది. ఈ 2 ఇంచెస్ మనకి ఈ బ్లౌజ్లో క్యాప్ హైట్ అనమాట. సో ఈ రౌండ్ చంకకి ఇంత హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్కి మనకి హైట్, క్యాప్ హైట్ ఎంత వచ్చింది, 2 ఇంచులు. సో ఈ 2 ఇంచుల్ని ఒక లైన్ వేసుకుని మధ్యలో కూడా 2 ఇంచులకి మధ్యలో ఒక లైన్ వేసుకోవాలన్నమాట, వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, మనకి బైసిప్ రౌండ్ 7.25, 7.25 వచ్చింది కదా. సో ఇప్పుడు మనకి కింద చూడండి క్లాత్ ఎలా మిగిలిందో. మనకి 1.5 ఇంచ్ క్లాత్ కింద 2 ఇంచులు అంటే 3.5లో 1.5 ఇంచు మనకి కింద మిగిలింది. కాబట్టి దీనికి మనం ఎటువంటి షేప్ తీసుకోవాల్సిన పని లేదు. సో హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకొని మనం చంక లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బైసిప్ రౌండ్ ఎంత వచ్చింది, 7.25. 7.25ని మధ్యలోకి ఒక మార్క్ చేసుకొని దాన్ని పైకి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఫ్రంట్ షేప్ అనేది తీసుకోవాలి. మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ నుంచి 3/4 ఇంచ్ వరకు మనము మార్క్ చేసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా సరే కొంచెం లావు సన్నం మీద డిపెండ్ చేసుకొని హాఫ్ ఇంచ్ నుంచి 3/4 ఇంచ్ వరకు లోపల వరకు మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ షేప్ తీయడానికి అలా మార్క్ చేసుకుని స్కేల్ని ఆ పాయింట్ దగ్గర నుంచి పెట్టుకుని ఆ ప్లస్ మార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ జాయింట్ అయ్యేలాగా స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక లైన్ వేసేసుకోండి, అక్కడ వరకు ఆ ప్లస్ మార్క్ వరకు ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు పై భాగం స్కేల్ని అటువైపు తిప్పుకుని పై భాగాన్ని మళ్ళీ అలా సెట్ చేసుకుని మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి చేతిది ఫ్రంట్ షేప్ అనమాట, హ్యాండ్స్కి ఫ్రంట్ షేప్ ఇది. ఇప్పుడు బ్యాక్ షేప్ ఎలా తీయాలి? సో అదే ప్లస్ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని మనం మళ్ళీ ఈ చివరి నుంచి మనం ఆ పాయింట్ దగ్గర కాదు కొంచెము ఈ ఎడ్జ్ దగ్గరికి పెట్టేయాలి. పెట్టేసి ఆ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ అనేది వేసుకోవాలి. చివరి నుంచి హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ వేసుకుని మళ్ళీ అక్కడి నుంచి స్కేల్ని ఉల్టా పెట్టుకొని అంటే అటువైపు పొజిషన్లో పెట్టుకుని పైన మార్క్ చేసుకోవాలి. అంతే, 3 ఇంచెస్ హ్యాండ్స్ సింపుల్గా నార్మల్గానే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మరి మీరు 1.5 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా పెట్టారు అని మీకు డౌట్ వచ్చింది కదా. సో ఆ 1.5 ఇంచ్ ఎందుకు పెట్టాను అనేదాన్ని నేను రేపటి వీడియోలో మీకు చెప్తాను, ఓకేనా? ఈ రోజుకైతే నార్మల్గా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది అయితే మీకు చెప్పాను కదా, అర్థమైందా? అర్థమైతే వీడియో లైక్ చేసుకోండి. వీడియో లైక్ చేసుకుని నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ కట్స్ అనేవి నేను చూపించినట్లుగానే పెట్టుకోండి కంపల్సరీగా. హ్యాండ్స్ మనము బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఏదైనా సరే నేను కట్స్ పెట్టుకోమని చెప్తాను కదా, అలా ఖచ్చితంగా పెట్టుకోండి. మనకి కుట్టే ముందు చాలా ఈజీ అవుతుంది కట్స్ పెట్టుకోవడం వల్ల. సో ఫ్రంట్ షేప్ కూడా కటింగ్ చేసేసాము. యాక్చువల్గా 3 ఇంచెస్కి ఫ్రంట్ షేప్ తీయాల్సిన అవసరం లేదు. సో అలవాటు తీసేసాను, తీసినా ప్రాబ్లం లేదు, తీయకపోయినా ఏం సమస్య లేదు. సో మీరు హ్యాండ్స్ని ఇలా కట్ చేసుకుంటే మాత్రం 3/4 ఇంచు తగ్గించుకోండి. నేను ఇప్పుడు కట్ చేసిన విధానంలో కట్ చేసుకుంటే హ్యాండ్స్ చంక రౌండ్లోంచి 3/4 ఇంచు తగ్గించుకోవాలి, అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా కట్ చేయకుండా మీరు 3/4 ఇంచు కట్ చేసేసి నాకు లెస్ చేసేసి నాకు రాలేదని మాత్రం అనొద్దు. నేను చెప్పిన మెథడ్లో కట్ చేసేటట్లుంటేనే చంక రౌండ్లోంచి 3/4 ఇంచు తగ్గించి హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో ఇదే స్లీవ్ లెంత్ కానీ చంక లూజు, ఆమ్ లూజు వేరేగా, అలాగే ఆమ్ రౌండింగ్ వేరేగా ఉండే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆ కటింగ్ ఎలా అనేది రేపటి వీడియోలో చూసుకుందాం.